నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రజాస్వామ్యంలో ఓటు విలువైన హక్కు అని, ప్రతి పట్టభద్రుడు తన ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలని అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి అన్నారు. అనకాపల్లి, కసింకోట బూత్లలో ఎమ్మెల్సీ ఎన్నికల శిబిరాలను సందర్శించిన అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి ఎన్డీఏ శ్రేణులతో కలిసి అనకాపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న మండల కేంద్రాలను సందర్శనలో భాగంగా పోలింగ్ కేంద్రాలను సందర్శించి నాయకులకు దిశానిర్దేశం చేశారు. పోలింగ్ సరళిపై ఎన్నికల అధికారులను అడిగి తెలుసుకుని ఓటింగ్ శాతంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అధిక శాతం ఓటింగ్ జరిగేలా చూడాలని పార్టీ శ్రేణులకు సూచనలిచ్చారు. ఉదయం నుంచి కూటమి శ్రేణులను అప్రమత్తం చేసి కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పాకలపాటి రఘువర్మ గెలుపు సునాయాసంగా దక్కేలా సూచనలు, సలహాలు ఇచ్చారు.
8 దాటిపోయినా పోలింగ్ స్టార్ట్ అయ్యింది. ఎలక్షన్ టీవీ వైఫల్యం.
ఆల్రెడీ స్టార్ట్ అయింది.
ఈరోజు కసింకోటలో 86 ఓటర్స్కి 78 కంప్లీట్ అయ్యాయి. ఇంకా 6 మాత్రం ఉన్నాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్ అంత ప్రశాంతంగా ఇక్కడ జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులందరినీ వైన్ షాపుల ముందు కూర్చోబెట్టిన ఎంత అవమానించారో మనందరికీ తెలుసు. ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ రాగానే GO number 117 తెచ్చి ఉపాధ్యాయులందరికీ కూడా తాను ఎంతో నిరూపించుకున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు అందుకని టీచర్లందరూ కూడా సంయుక్తంగా నిజాయితీపరుడు, మచ్చలేని వ్యక్తి రఘువర్మ గారికి మద్దతు ఇచ్చి అందరూ కూడా ఏకపక్షంగా కూటమికి మద్దతు తెలుపుతున్నందుకు ప్రతి ఒక్క అధ్యాపకుడికి, ఆచార్యులకి అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ, అనకాపల్లి నియోజకవర్గంలో కొణతాల రామకృష్ణ గారు, పీలా గోవింద్ గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులందరూ ఏకతాటిపై ఈ ఎలక్షన్ని చాలా ప్రశాంతంగా, అధికారులు కూడా చాలా ప్రశాంతంగా ఇక్కడ ఎన్నిక జరుగుతుంది. దీన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
Polling చాలా వేగవంతంగా జరుగుతుంది. ఆల్మోస్ట్ 95% ఇక్కడ పోలింగ్ అయిపోయినట్టే. ఇంకా ఒక 5% పోలింగ్ మిగిలింది. అంటే ఉపాధ్యాయులందరూ కూడా ఎంత ఆవేశంగా, ఉద్రిక్తంగా ఉన్నారంటే దీన్ని బట్టి తెలుస్తుంది. ఎందుకంటే ఈ కూటమి గత ప్రభుత్వంలో ఈ యొక్క దుర్మార్గ పాలన అంతమొందించడానికి గతంలో కూడా ఇదే ఉపాధ్యాయులతో స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు కూడా ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఓట్లు ఎప్పుడైతే అవకాశం వచ్చిందో దాన్ని వెను వెంటనే ఉపయోగించుకొని 95% ఇక్కడ ఓటింగ్ నమోదైందంటే అది కొద్దిగా ఆశ్చర్యకరమే మనకి. అందువల్ల ఉపాధ్యాయులందరూ కూడా ఒకే మాట మీద ఉండి ఈ రోజు సాయంత్రం వరకు 5 గంటల వరకు పోలింగ్ సరళి జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓటు హక్కు ఉపయోగించుకొని కూటమి అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బలపరిచారో, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు, నరేంద్ర మోడీ గారు బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీ పాకలపాటి రఘువర్మ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి శాసనమండలిలో పంపించి శాసనమండలిలో ఈ యొక్క టీచర్స్ అలాగే స్కూల్ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అవ్వాలంటే ఈ యొక్క కూటమి అభ్యర్థి గెలిచి తీరాలి, గెలిచి తీరుతాడు, గెలుపు తథ్యం. Thank you.
ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బలపరిచినటువంటి మన ఉమ్మడి కూటమి అభ్యర్థి అయినటువంటి పాకలపాటి రఘువర్మ గారు ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు. మన ఇక్కడ 83 ఓట్లకు గాను 78 ఓట్లు పోలింగ్ అయ్యాయి. ఉన్న 5 ఓట్లు కూడా ఒక అరగంటలో పోలింగ్ ముగుస్తుంది. 100కి 100% కూడా ఇక్కడ పోలింగ్ అవుతుంది. కూటమి అభ్యర్థి అయినటువంటి రఘువర్మ గారు గెలడం తథ్యం. 100కి 100% కూడా ఆయన గెలుస్తారని, కూటమి బలపరచడం వల్ల ఆయన గెలుస్తారనేసి మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను.